హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే సమస్య గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే ప్రశాంతత లేకపోవడం. మీరు ఎప్పుడైనా గమనించారా, మనం చాలా పట్టుదలగా ఒక పని మొదలు పెడతాం. ఈరోజు ఎలాగైనా ఈ చదువు పూర్తి చేయాలి, లేదా ఈరోజు ఆఫీస్ వర్క్ ఫినిష్ చేయాలి అని అనుకుంటాం. కానీ ఐదు నిమిషాలు కూడా తిరగకుండానే మన చెయ్యి తెలియకుండానే ఫోన్ దగ్గరికి వెళ్తుంది. ఏదో ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఇక అక్కడితో మన ఏకాగ్రత ముక్కలైపోతుంది. గంటలు గంటలు రీల్స్ చూస్తూ గడిపేస్తాం. పని మధ్యలో ఆగిపోతుంది. మరికొంతమందికి ధ్యానం చేద్దామని ఉంటుంది. కళ్ళు మూసుకోగానే ప్రశాంతత రావాల్సింది పోయి లేనిపోని ఆలోచనలు వస్తాయి. పక్కింటోడు కొత్త కారు కొన్నాడు, మనం ఎప్పుడు కొంటాం? ఆ రోజు వాడు నన్ను ఎలా అన్నాడు, వాడికి ఎలా అయినా బుద్ధి చెప్పాలి, నా పిల్లల పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి? ఇలా మన మనసు ఒక సంతలా తయారవుతుంది. అసలు మనకు తెలియకుండానే మన మనసు ఎందుకు ఎక్కడెక్కడో తిరుగుతుంది? మనం వద్దన్నా సరే ఆ ఆలోచనలు మనల్ని ఎందుకు వెంటాడుతున్నాయి? దీనిని ఎవరో హైజాక్ చేసినట్టు అనిపించడం లేదా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం మన పురాణాల్లో ఉంది. ముఖ్యంగా ఈరోజు మనం చర్చించుకోబోయే శ్లోకం Bhagavad Gita chapter two verse forty four. మన ఏకాగ్రతను దొంగలిస్తున్న ఆ అదృశ్య దొంగలు ఎవరో, వాళ్ళు మన మనసును ఎలా హైజాక్ చేస్తున్నారో కళ్ళకు కట్టినట్టు వివరిస్తుంది. హరే కృష్ణ. మీకోసం ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను ఇప్పుడే భగవద్గీతలోని వన్ నాట్ ఎయిట్ ఇంపార్టెంట్ శ్లోకాల సిరీస్ని మొదలుపెట్టాను. ఈ రోజులో మనకు భగవద్గీత చదవడానికి టైం ఉండదు, పైగా అది కొంచెం కష్టంగా కూడా అనిపిస్తుంది కదా. అందుకే మీకు ఈజీగా అర్థమయ్యేలా మన నిత్య జీవితానికి సంబంధించిన సింపుల్ ఉదాహరణతో ఈ శ్లోకాలను చెప్పాను. ఈ సిరీస్ పిల్లల నుండి పెద్దల వరకు ఈ జనరేషన్ అందరికీ చాలా ఉపయోగపడుతుంది. మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లేలిస్ట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, దయచేసి ఒకసారి మొత్తం చూడండి. Thank you. Bhagavad Gita chapter two verse forty four శ్లోకం. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మిక బుద్ధి సమాధౌ న విధీయతే. అర్థం, శ్రీకృష్ణుడు ఇక్కడ ఒక పచ్చి నిజం చెప్తున్నాడు. అర్జున, ఎవరైతే ఎప్పుడు లగ్జరీ లైఫ్ అనుభవించాలనే పిచ్చితో అందరికంటే నేనే గొప్పగా ఉండాలి, నా దగ్గరే అంతా ఉండాలి అనే అహంకారంతో ఉంటారో వాళ్ళ బుద్ధిని ఆ కోరికలు దొంగలిస్తాయి. అటువంటి వాళ్ళకి ఏ పని మీద కానీ భగవంతుడి మీద కానీ ఏకాగ్రత అనేది అస్సలు కుదరదు. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు మన మనసును పాడు చేసే రెండు ప్రధాన కారణాలు చెప్పారు. మొదటిది భోగం, the trap of endless pleasure. భోగం అంటే కేవలం సుఖం కాదు, అదొక వ్యాధి. ఈ రోజుల్లో దీనికి పెద్ద ఉదాహరణ సోషల్ మీడియా. మనం ఒక ఐదు నిమిషాలు ఇన్స్టాగ్రామ్ చూద్దామని ఫోన్ తీస్తాం. ఒక రీల్ తర్వాత ఇంకో రీల్, ఇలా గంటలు గడిచిపోతాయి. మనకు ఆకలి వేస్తున్నా, నిద్ర వస్తున్నా ఆ చిన్న ఎంజాయ్మెంట్ కోసం మనసును అక్కడే ఉంచుతాం. ఇక్కడ మన సమయాన్ని, మన ఆలోచనను ఆ ఫోన్ దొంగిలించేసింది. మన ఇంద్రియాలకు అంటే కళ్ళు, నోరు, చెవులకు ఏది నచ్చితే దాని వెంటే పరిగెత్తడమే భోగం. రెండవది ఐశ్వర్యం, the rat race for status. ఐశ్వర్యం అంటే ఇక్కడ కేవలం డబ్బు కాదు, పక్కవాడి కంటే నేనే గొప్పగా కనిపించాలి అనే తాపత్రయం. మన దగ్గర మంచి ఫోన్ ఉంటుంది, కానీ మన ఫ్రెండ్ కొత్త మోడల్ కొనగానే మన మనసులో అలజడి మొదలవుతుంది. వాడి దగ్గర ఉంది, నా దగ్గర లేదు అని అప్పు చేసైనా సరే అది కొనుక్కుంటాం. ఆ వస్తువు మనకు అవసరమా లేదా అనేది పక్కన పెడితే లోకం ఏమనుకుంటుంది అనే భయం మనల్ని వెంటాడుతుంది. ఇలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు మనసులో ప్రశాంతత ఇలా ఉంటుంది. మూడవది అపహృత చేతసాం, అంటే the mind hijack. శ్రీకృష్ణుడు వాడిన ఈ పదం చాలా గొప్పది. అపహృత అంటే దొంగలించబడటం. మన మనస్సు మన దగ్గర లేదు, అది ఆ కోరికల దగ్గర ఉంది. అందుకే మనం ధ్యానానికి కూర్చున్న మనసులో మాత్రం ఆఫీస్ టెన్షన్లు, ఇంటి గొడవలు, పక్కవాడి మీద అసూయ ఇవే తిరుగుతుంటాయి. మనస్సు ఒక చెత్త కుప్పలా తయారైతే అందులో దైవత్వం లేదా ఏకాగ్రత ఎలా నిలుస్తుంది? ఇప్పుడు ఈ శ్లోకాన్ని మన ఇంట్లో, మన జీవితానికి అన్వయించి చూద్దాం. ఈ రోజు మనం ఏకాగ్రత లేక ఏమేమి కోల్పోతున్నామో గమనించండి. మొదటిది యువత మరియు విద్యార్థులు, ఫర్ యూత్ అండ్ స్టూడెంట్స్. ఈ రోజుల్లో విద్యార్థులు చదువు మీద మనసు పెట్టలేకపోతున్నాను అని చెప్తుంటారు. దీనికి కారణం ఏంటో తెలుసా? ఆ భోగం. పుస్తకం తీయగానే మొబైల్ వైపు మనసు వెళ్తుంది. రీల్స్ చూద్దాం, గేమ్స్ ఆడదాం అనిపిస్తుంది. ఎందుకు? ఎందుకంటే ఆ ఫోన్ ఇచ్చే ఆనందం చదువులో దొరకదు. కానీ ఆ చిన్న ఆనందం కోసం మీరు మీ భవిష్యత్తును తాకట్టు పెడుతున్నారు. ఇక్కడ మీ చదువుకోవాలనే లక్ష్యాన్ని ఆ ఫోన్ హైజాక్ చేసేసింది. మనసు నిండా రీల్స్, కామెంట్స్, లైక్స్ ఉంటే చదువు బుర్రకి ఎలా ఎక్కుతుంది? ఉద్యోగులు మరియు సంపాదన. చాలామంది ఉద్యోగస్తులు ఎంత సంపాదించినా ప్రశాంతంగా ఉండలేరు. కారణం ఐశ్వర్యం మీద ఉన్న వ్యామోహం. మన దగ్గర మంచి ఇల్లు ఉండొచ్చు, కానీ మన స్నేహితుడు విల్లా కొన్నాడు అని తెలియగానే మనలో మొదలవుతుంది అలజడి. వాడికి ఉంది నాకు లేదు అని ఈర్ష్యతో కుళ్ళిపోతాం. ఆ టెన్షన్తో ఆఫీస్లో పని మీద దృష్టి పెట్టలేం. ఇంట్లో భార్య పిల్లలతో సరిగ్గా మాట్లాడలేం. పక్కవాడి జీవితంతో మనల్ని మనం పోల్చుకోవడమే మన ప్రశాంతతను దొంగలించే అతిపెద్ద దొంగ. ఇక్కడ మీ ఆనందాన్ని మీ అహంకారం హైజాక్ చేసేసింది. మూడవది పెద్దవారు మరియు కుటుంబం. వయసు పెరిగే కొద్దీ ప్రశాంతత కావాలని అనుకుంటాం. కానీ చాలామంది పెద్దవాళ్ళు ఇప్పటికీ ఆ ఆస్తి ఎవరికి వెళ్తుంది, పిల్లలు నా మాట వింటారా లేదా, సొసైటీలో నా గౌరవం ఏమైపోతుంది అని అనవసరమైన విషయాల మీద మనసు పెడుతుంటారు. ధ్యానానికి కూర్చుంటారు, కానీ మనసులో మాత్రం కోడలు ఏం వండుతుంది, కొడుకు జీతం ఎంతో అనే లెక్కలే ఉంటాయి. మీ మనసు నిండా ఈ లోకపు చెత్త నిండి ఉంటే అందులో పరమాత్మకు లేదా ప్రశాంతతకు చోటు ఎక్కడ ఉంటుంది? మనసు ఒక గ్లాస్ లాంటిది. అందులో పనికిరాని మురికి నీళ్లు అంటే కోరికలు, ఈర్ష్యలు నింపి ఉంటే అందులో మంచి పాలు ఎలా పోయగలం? ఏకాగ్రత కావాలంటే ముందు మనసులోని అనవసరమైన కోరికలు ఖాళీ చేయాలి. ఫ్రెండ్స్, చూసారుగా, మన మనసును దొంగలించే దొంగలు ఎక్కడో లేరు, మన లోపలే ఉన్నారు. ఏదైనా వస్తువు కొనే ముందు లేదా ఒక పని చేసే ముందు ఇది నా అవసరమా లేక పక్కవాడికి చూపించుకోవడానికా అని ఒక్క క్షణం ఆలోచించండి. రోజులో అరగంట ఫోన్ పక్కన పడేసి ప్రశాంతంగా ఉండడం ప్రాక్టీస్ చేయండి. మన మనస్సు మన కంట్రోల్లో ఉంటేనే మనం ఈ ప్రపంచాన్ని జయించగలం. ఈ వీడియో మీకు కొంచెమైనా ధైర్యాన్ని, క్లారిటీని ఇచ్చిందని నేను నమ్ముతున్నాను. మీకు ఏ విషయంలో మనసు ఎక్కువగా హైజాక్ అవుతుందో కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని లైఫ్ చేంజింగ్ విషయాల కోసం మన Naresh Spiritual Tech ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. హరే కృష్ణ.